కలిసి సన్మానిస్తూ
డ్యూటీలో కానీ ఇంటికాడ కానీ సిస్టమేటిక్గా ఉంటాడు. సిన్సియారిటీ, సీనియారిటీ, పంక్చువాలిటీ ఆయన జీవితంలో నేర్చుకున్నది మేము అదే. ఆయన చూసి పని అని ముందుండి నడిపించేవాడు మా బావగారు. నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు అనిత. నేను అంకుల్ కనకయ్యకి కూతురు.
సన్మానిస్తున్నారు. ఇంకెవరైనా బంధువులు ఉంటే రాండి ముందుకు. నరసింహం గారి బంధువులు.
ఓకే. అంటే మనం పోదామా మరి? మీరు పోతారా? ఏం సంగతి? తప్పు ఒకటి. ఏది శ్యాంస్ కవరేదే అంగ ఉన్నాడు.
నరసింహం గారి అల్లుడు, కూతురు, వారి మనవడు కలిసి సన్మానిస్తున్నారు.
ఇటు సైడ్, ఇటు సైడ్ కెమెరా.
వెయిట్, వెయిట్, చిన్న ఇక్కడ.
తీయమన్నాను.
నేను పోతున్నా ఆడికి. పోతున్నా.
నా పేరు చంద్రకళ, మాది బోనాల, మేము ఉండేది హైదరాబాద్లో.
లక్కీ.
మాకు అక్కయ్యలము.
ఇట్రా, ఇటు సైడ్ రా.
మా నాన్న సర్పంచ్గా 15 సంవత్సరాలు చేసిండు. సర్పంచ్గా 15 సంవత్సరాలు చేసిన తర్వాత తప్పిపోయిండు. కానీ మాకు, మేము ఐదుగురు అక్కయ్యలము, మా అందరినీ, మా అక్కయ్యలను మా అన్న అంతా చాలా బాగా చూసుకున్నాడు. 35 ఏళ్ళు, 36 ఏళ్ళు అవుతుంది మా అన్న మ్యారేజ్ అయ్యి. మా వదిన మమ్మల్ని ఒక రోజు ఒక మాట అనలేదు, మేము మా వదిన అనలేదు. మా అన్నకి ఎటువంటి చిన్న ఇబ్బంది వచ్చినా, చిన్న ఇబ్బంది వచ్చినా, చిన్న ఇబ్బంది వచ్చినా ఐదుగురు అక్కయ్యలం తెల్లారే వరకు దిగుతాము. మా అన్నకు ఆరోగ్యం బాగాలేకున్నా, షుగర్ ఉండి కూడా ఆయన డ్యూటీ చాలా బాగా చేశాడు. ఫంక్షన్లో కూడా రాకపోతుండే, నాకు డ్యూటీ ముఖ్యము, డ్యూటీ కాడ మాట వస్తుంది, నేను డ్యూటీ మంచిగా చేయాలని చెప్పేసి ఆయన డ్యూటీ బాగా చేస్తుండే. ఎక్కడ పోయినా మళ్ళీ డ్యూటీకి అందుతుండే. ఆయన ఆరోగ్యం బాగాలేక ఈ సంవత్సరం నుంచి అంత కింద మీద కింద మీద డ్యూటీకి జర వెనక ముందు అయింది. కాబట్టి మా అన్న ఆరోగ్యం మంచిగా ఉంటే మాకు అంతే చాలు. ఒక్కడు ఉన్నందుకు మాకు చాలా బాగా చూసుకుంటాడు.
మాది యాదాద్రి భువనగిరి వాసాల మరి. మా ఇంటికి ఎప్పుడు వచ్చినా సరే ఎర్లీ మార్నింగ్ 4 ఓ క్లాక్ వచ్చేది. ఇంత తొందర ఎందుకనంటే 8 ఓ క్లాక్ కల్లా డ్యూటీలో ఉండాలి. అది అంటే ఒక వ్యక్తికి నియమ నిబంధనలతో పాటు నిబద్ధతతో ఉంటే ఆ సంస్థని ఎక్కడికైనా తీసుకోపోవచ్చు. అది very happy to say today words. Thank you.
School టీచర్లు, రాజకీయ నాయకులు
Once again.
Happy to sir, DM sir, thank you.
ఇది కొంచెం ఆన్ రాదు.
ఉద్యోగి ఎలక్ట్రీషియన్గా నిజంగానే ఇప్పుడు ఇంతకుముందు సార్ అల్వాల టీచర్ చెప్పినట్టు తాను మాకు కూడా ఆఫీసులో అనేక మార్లు ఏ చిన్న సమస్య ఉన్నా, లైట్ వస్తలేదన్నా, ఫ్యాన్ వస్తలేదన్నా, ఏదున్నా తక్షణమే వచ్చి తాను మాకు అటెండ్ చేసి అనేక సందర్భాలు సేవ చేసిండు. మరి అట్లాంటి ఎలక్ట్రీషియన్గా తాను కూడా ఎల్హెచ్ కావాల్సి ఉండే, కానీ తాను అందుకోలేకపోయినా మంచి స్టేజ్లో రిటైర్ అవుతున్నందుకు వాళ్ళకు కూడా వాళ్ళ సేవలు గుర్తింపుగా ఈనాడు కార్పొరేషన్ ద్వారా మేమందరం కూడా సంతోషాన్ని తెలియజేస్తూ వారికి అభినందిస్తున్నాము.
అపార్ట్మెంట్ అయింది మెదక్ డిపోలో 12/12/91లో అపార్ట్మెంట్ అయినా 4 సంవత్సరాలు మెదక్లో చేసిన. ఆ తర్వాత సిద్దిపేటకు వచ్చిన. సిద్దిపేటకు 95 నవంబర్లో వచ్చిన 14th నాడు ఇక్కడ. మళ్ళీ తర్వాత దుబ్బాకు పోయినా ప్రమోషన్గా, ఎలక్ట్రీషియన్ ప్రమోషన్గా 1 మంత్ దుబ్బాకలో చేసి మళ్ళీ ఇక్కడికి సిద్దిపేటకు వచ్చిన. సిద్దిపేటలో నా తోటి సోదరులతో సమానంగా నేను వర్క్ చేసుకున్నాం. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇంతవరకు అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా వర్క్ చేసుకున్నాం. ఇప్పటికైనా కొన్ని కారణాల వల్ల నా ఆరోగ్య పరిస్థితి వల్ల జర దెబ్బతినడం జరిగింది. ఈ మధ్యలో సిక్కు కూడా చేసిన నేను. తర్వాత ఇప్పుడు మొన్న 16th నాడు డ్యూటీకి వచ్చిన. అప్పటి నుంచి ఇప్పుడు కూడా సరిగా ఆరోగ్యం ఎప్పుడు ఏమవుతుందో అని కూడా అది లేకుండా ఉన్నది. నాది నాకే హెల్త్ పరంగా చూస్తే ఎప్పుడు ఏది ఏమవుతుందో తెలియదు.
ఏ మెల్ల పడుతావు.
కనుక ఇప్పుడు నేను ఈ పదవీ విరమణ చేయక తప్పదు, చేస్తున్నాము. కాకపోతే కొంచెం దుఃఖంగా ఉంది, కొంత సంతోషంగా ఉంది. ఇప్పుడు ఇంతవరకు ముగిస్తాను.